Hello friends, welcome to Veni V B N channel. ఇవేంటా అని చూస్తున్నారా? ఈరోజు పండగ ఫ్రెండ్స్. అంటే నాగుల అమాసలో కడ సోమవారం అనమాట. లాస్ట్ సోమవారం ఈరోజు జాతర అయితే జరుగుతుంది ఊర్లో. అందుకే క్యారియర్స్ అయితే పంపించారు. సో ఇదైతే బెల్లపన్నము, తర్వాత సండిగ్లు, ఇదైతే వంకాయ వంకాయ ఇదైతే ఓళిగలు. చూసారు కదా ఫ్రెండ్స్, వావ్ తినాలనిపిస్తూ ఉంది చూస్తూ ఉంటేనే, సూపర్గా ఉన్నాయి. తర్వాత ఇది చిత్రాన్నం చూసారా? మీరు పులిహోర అంటారు అనుకుంటా, మేమైతే ఇక్కడ చిత్రాన్నమే అంటాము. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, ఇంకా తినాల్సిందే. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తూ ఉంటే. ఇదేంటే ఓలిగి చారు, ఇంకా వంకాయ, చిత్రాన్నం, ఓలిగి చారు, సండిగులు, ఇవి ఓళిగులు, బెల్లపన్నం. తిందాం రండి ఫ్రెండ్స్, మీరు కూడా అందరూ వచ్చేయండి, తిందాం, ఖాళీ చేసేద్దాం బాక్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye friends.